మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్న తెలంగాణ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తోంది. డ్వాక్రా గ్రూపులకు బ్యాంకు లింకేజీ ద్వారా ఐదు లక్షల వరకు రుణాలను మంజూరు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మహిళలు స్వయం ఉపాధిని అభివృద్ధి చేసుకోవడానికి, వాణిజ్య, వ్యవసాయ, చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధికి ఈ నిధులు ఉపయోగపడనున్నాయి. అంతేకాకుండా డ్వాక్రా సభ్యులకు ఉచిత బీమా, సులభ రుణ అవకాశాలు, కొత్త మహిళలను గ్రూపులలో చేర్చేందుకు ప్రోత్సాహం లభిస్తోంది. ఈ పథకం ప్రకారం డ్వాక్రా సభ్యులుగా చేరి ఆరు నెలలు పూర్తయిన వారికి ఐదు లక్షల వరకు బ్యాంకు రుణం లభిస్తుంది. అంటే పది మంది సభ్యులున్న ఒక గ్రూప్కు ఒక్కొక్కరికి యాభై వేల రుణం అందించనున్నారు. కాలానుగుణంగా డ్వాక్రా గ్రూప్ లింకేజ్ రుణ పరిమితి పెరుగుతూ ఇరవై లక్షల వరకు రుణాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే ఈ రుణాలను పొందాలంటే బ్యాంకు లావాదేవీలు క్రమంగా నిర్వహించడం, నెలవారీ పొదుపు చేయడం, రుణ వాయిదాలను సమయానికి చెల్లించడం వంటి నిబంధనలను పాటించాల్సి ఉంటుంది. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ కొత్త కార్యవర్గాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. మొదట గ్రామ స్థాయిలో, ఆ తర్వాత మండల స్థాయిలో కార్యవర్గాలను ఏర్పరిచి డ్వాక్రా సంఘాల నిర్వహణ మరింత మెరుగుపరచనుంది. గ్రామాల్లో ఈ ప్రక్రియ మార్చి పన్నెండు నాటికి పూర్తి చేయనున్నారు. అదే రోజు మండల స్థాయి కార్యవర్గాలను ఎన్నుకోనున్నారు. ఇకపై డ్వాక్రా సభ్యత్వ వయసు పద్దెనిమిది నుంచి పదిహేను ఏళ్లకు తగ్గించే ప్రణాళిక ఉంది. దీనివల్ల పెద్ద సంఖ్యలో యువతులు డ్వాక్రా గ్రూపులో చేరేందుకు అవకాశం లభించనుంది. ఈ పథకాన్ని మహిళలు సద్వినియోగం చేసుకొని ఆర్థిక స్వావలంబన సాధించాల్సిన అవసరం ఉందని అధికారులు సూచిస్తున్నారు.